గురుగారు, మన ఇంట్లో భార్య అని ఆ పదానికి చాలా మంది అది కాకుండా పత్ని అని, దార అని ఇలాంటి వర్డ్స్ కూడా యూజ్ చేస్తుంటారు. ఎందుకు యూజ్ చేస్తారు? అంటే వాటి ప్రత్యేకత ఏంటి అందులో?
బాగుందమ్మా. అసలు భార్యాశబ్దమే చాలా గొప్పది. భారమును వహించునది. ఇంటిలో ఉన్నటువంటి సమస్యలన్నిటి కూడా బరువు ధరిస్తుంది ఆవిడ. భరింపబడునది, భరించునది, రెండు. కానీ ఈ రెండు కంటే కూడా పత్ని దారాకి వేదంలో మరింత విశేషం ఉంది. పత్ని అంటే యజ్ఞం చేసేటప్పుడు పక్కన కూర్చునేవాడు పత్ని. రాజులకు ఒకప్పుడు పట్టపురాణులు కాకుండా సప్లిమెంటరీ క్యాండిడేట్లు ఉండేవారు. వాళ్ళు యజ్ఞంలో కూర్చోకూడదు. పూజలోను యజ్ఞంలోనూ అంటే కౌసల్యా సుమిత్ర కైక అలాగా అది. అందుకనే యజ్ఞంలో ఈ సామాన్లన్నీ పెట్టే రూమ్ ఉంటుంది సరే, స్టోర్ రూము, దాన్ని ఏమంటారు సార్? పత్నీశాల అంటారు.
ఓకే.
ఇన్ఛార్జ్ ఆవిడే. అక్కడ ఏ వస్తువు కావాలన్నా వాళ్ళు వెళ్ళి అడిగితే అది తీసి ఇలా చూసి ఇలా వాళ్ళు వెళ్ళడానికి వీల్లేదు, ఆవిడే ఉంటుంది అక్కడ.
వేరే వాళ్ళు వెళ్ళకూడదు.
అందుకని పత్ని, పత్ని యజ్ఞ సంయోగి. దారా వెనకాల మాత్రము పోలీసు వాడి దెబ్బ లాంటి సెన్స్ ఉంటుంది.
<chuckles> అవునా?
ఎందుకంటే రాముడికి ఆనందం ఏంటో తెలుసా సీత మీద? దారా పితృకృతాయితి, తన తండ్రి గారు ఒప్పుకుని చేసిన పెళ్ళి ఆవిడ దార గనక. అలాగే విశ్వామిత్రుడు వచ్చే టైంకి పెళ్లి గురించి ఆలోచిస్తున్నాడు దశరథుడు. అక్కడ ఏమంటాడు? దారక్రియాం ప్రతి చింతయామాస. ఏ పాణిగ్రహణం గురించి అనొచ్చు కదా పదం, వాళ్ళేదే. ఇది వివాహం అనొచ్చు కదా, అనలేదే. దారక్రియాం ప్రతి, దార సంపాదించడానికి ఏం చేయాల్సి ఉంటుంది ఆలోచిస్తున్నాడు. ఈ లోపల ఈయన వచ్చాడు, తీసుకెళ్ళి. దార అంటే ఏమిటంటే దారణ విదారణ అంటే అర్థం ఏమిటి? చీల్చి పారేయడం అని. దార అంటే ఏం చేస్తుంది తెలుసా భార్య? ఆవిడ దార ఎందుకైందంటే భర్త చేస్తున్న దాంట్లో దోషమున్నట్టయితే నిష్కర్షగా ఆ దోషం చెప్పగలిగి ఉండాలి.
ఓకే.
చీల్చి చెండాడాలి శుభ్రంగా. అందుకని దార. అందుకనే రాముడు మా నాన్న పట్టాభిషేకం చేస్తాట అని వచ్చాడు సీత దగ్గరికి. బెస్ట్ ఆఫ్ లక్ చెప్పడానికి వచ్చింది గుమ్మం దాకాను. అంటుంది, ఇంద్రుడికి పట్టాభిషేకం జరిగినట్టుగా నీకు జరగాలింది.
అంటే ఇంద్రుడికి పట్టాభిషేకం ఎప్పుడు జరిగింది?
ఎప్పుడు జరిగింది?
రాక్షస సంహారం అంతా అయిన తర్వాత ఇంద్రుడికి పట్టాభిషేకం.
అవును.
నీ దేశం చుట్టూ రాక్షసులు ఉన్నారు, మీ నాన్న కొంప కదిలి వెళ్ళలేదు, నువ్వు పట్టాభిషేకం కొంపలో కూర్చుంటావా? నెత్తి మీద కిరీటం ఉంటే కాదు, కిరీటం లేకపోయినా అవతల వాడు రాజుని గుర్తుపట్టాలి నిన్ను. అందుకనే వాళ్ళు ఏమన్నారు ప్రజలు, నువ్వు మహారాజువే సంతోషం, మీ వాడెప్పుడు రాజు అవుతాడని చూస్తున్నాం మేము అన్నారు వీళ్ళంతా దేశంలో ప్రజలు. అడవిలో వాళ్ళు, స్వామి నగరస్థోవ వనస్థోవ రాజా నహాత్వం, అడవిలో ఉండి నారచీరలు కట్టుకున్నావు సంబంధం లేదు, నగరంలో ఉండి కిరీటం పెట్టుకుంటావు సంబంధం లేదు, రెండు రకాలుగా మాకు రాజువే నువ్వు. అది దారా అన్న శబ్దం.
ఓకే.
దారా గనకనే ఇంకొక ఆవిడ ఉంది, మహాతల్లి. ఎవరావిడ? అనసూయాదేవి. ఎందుకు ఆయనకి పాపం మోహం కలిగింది, లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చింది. నువ్వేమో నారచీరలు కట్టుకున్నావు, నేను ఇలా ఉన్నాను, ఋషివేషాల్లో ఉన్నాము, మన ఇద్దరు తిరిగినట్టయితే చండాలం అయిపోద్ది అదే అందుకే.
<chuckles>
అయితే ఏం చేయాలి? మా నాన్న ఇంట్లో నేను ఎంత వైభవంగా ఉన్నానో అలాంటి వైభవంగా బిల్డింగ్లో నేను ఉండాలి, నువ్వు అలాంటి ఆహార్యం ధరించి రాజకుమారుడిలా రావాలి. ఇప్పుడు ఎక్కడ చేస్తాను నేను అని అడిగిన. అయితే మా నాన్న అడుగు, కట్టి పెడతాడు, నేను కట్నం అడగను అన్నాడు. అయితే నీ తపశ్శక్తుడు బిల్డింగ్ తయారు చేయి, తపస్సు వేస్ట్ చేయను అన్నాడు. నువ్వు నీ ఇష్టం. అప్పుడు ఆయన ముగ్గురు రాజుల దగ్గరికి వెళ్ళాడు. ముగ్గురు బ్యాలెన్స్ షీట్లు చూపించారు. ఏ ఇప్పుడు మా దగ్గర ఏం లేవండి, కానీ ఓ ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, బ్లాక్ మార్కెటీర్లు, అందరినీ చంపి తింటూ దాచుకుంటున్నారు. అక్కడ వాళ్ళిద్దరిని చంపి వాతాపి ఇల్వలుడు. అప్పుడు ఆయన భవంతి తయారు చేసుకుని, సరే అది కాదు అప్పుడే అంటే పెట్టండి అంటే చూడండి, భర్త కోరిన కోరిక నెరవేర్చింది వీడ.
అవును.
నెరవేర్చింపజేయడానికి ఏం చేసింది? సమాజానికి క్షేమం కలిగించింది. ఆ దుర్మార్గులిద్దరిని చంపింది. వాళ్ళ సొమ్ముని ఎవడికో ఒకటి దానం ఇవ్వలే, ఈ ముగ్గురు రాజులకి పంచిపెట్టేలా చేసింది.
ఓకే.
దేనికి? మన భాషలో సోషల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్కి. ఇది దారా.
ఓకే.
మనకి పురాణాల్లో పతివ్రతలు అందరూ కూడా పత్నులు కాదు, దారా శబ్దవాచ్యులు. ఇంత అర్థం ఉంది దాంట్లో.
ఓకే గురుగారు.
అంచేత ప్రేమ కలిగితే దా రా అంటారట, లేనట్టయితే దారా.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.